నమస్కారం. మన SVK ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు సుల్తాన్జీ లింగకారి. నేను అనగా సుల్తాన్జీ, మా తమ్ముడు, మా నాయన పేరు బాలోజీ, మా అమ్మ పేరు నారమ్మ. మాది అల్లాపురం గ్రామం. అయితే మేము హైదరాబాద్ వచ్చినాము 86లో. వచ్చినప్పుడు సంది మన జగదీష్ భాయ్ చాలా సార్లు నాకు శ్రీశైలం సత్రం గురించి కలిసిండు, సహకరించిండు. కానీ అప్పుడు కాలేకపోయింది. ఏదో దేవుని ఇప్పుడు అయ్యింది. మన ఛానల్ను పెట్టి మన జగదీష్ భాయ్ చాలా కష్టపడుతున్నాడు. ఆ రోజు సంది ఈ రోజు సంది నేను ఇప్పుడు 30 ఏళ్ళ సంది చూస్తున్నా, అదే తిప్పలు పడుతున్నాడు మన ఛానల్ గురించి, మన కులం గురించి అని. ఎంతో మంది సహకారం చేయలేకపోతున్నారు. ఆయన ఏదో చిన్న చూపు చూసుకుంటా మంచి పనులు చేస్తుంటే ఆయనకు సహకరించాలి అందరు. మనం కులం గురించి అన్నప్పుడు ఒక సహకరిస్తేనే ఆయన కూడా మంచిగా కావాలి, మనం మంచిగా కావాలని ఆయన కోరిక. పెద్ద మనసుతోటి, భారీ మనసుతోటి పనులు ఇడిచిపెట్టి, పాటలు ఇడిచిపెట్టి, మన ఇండ్ల పోటు తిరిగి ఒక్కొక్కరితోటి ఛానల్ గురించి చెప్పి వాళ్ళకు మంచిగా మాట్లాడించి వాళ్ళ ఫ్యామిలీ గురించి అన్ని కనుక్కొని అంత మంచి వ్యక్తి మన కులంలో పుట్టిండంటే చాలా బ్రహ్మాండమైన మనిషి జగదీష్ గారు. ఇక నేను హైదరాబాద్లో ఇది నేను టెంట్ హౌస్ పెట్టినాను. అక్కడ ఇప్పుడు మాదాపూర్లో ఉంటే, ఆ తర్వాత ఇప్పుడు అప్ప జంక్షన్లోకి వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను. నేను ఒక ఇదేంది పైపులు, అది సన్ సపోర్టింగ్ అని పైప్స్ పెట్టాము. ఇక్కడ మా తమ్ముని పేరు, నడుపు తమ్ముడు కాసింజీ, సెకండ్ తమ్ముడు తిరుపతయ్య, మా రెండు పెద్ద చెల్లెల పేరు కాశబాయి, రెండో చెల్లెల పేరు శాంతబాయి, లాస్ట్ చెల్లెల పేరు జంగమ్మ. మేమందరము మా బంధువులు అందరము కూడా మన తరపున ఒక 20-30 కుటుంబాలు ఇక్కడ వచ్చి అందరం హైదరాబాద్లోనే ఉన్నాము. అందరికీ బాగుండాలని అంత మంచిగానే జరుగుతున్నది. ఛానల్కి మన ఈ జగదీష్ భాయ్ చాలా సపోర్ట్ చేస్తున్నాడు అందరికీ. మన కులం గురించి, మన ఆరెకటిక కులంలో మనం పుట్టినందుకు మంచి ఛానల్ నడుపుతున్నాడు. అందరం కలిసి అతనికి మంచి మనం సహకారం చేయాలి, సాయం చేయాలి, అతన్ని సపోర్ట్ చేయాలి.